Okay, good morning leaders, good morning అలాగే గుడ్ మార్నింగ్. మన టీంలో రీసెంట్గా ఒక మంచి విట్నెస్ వచ్చిందండి, రిజల్ట్ వచ్చింది. బోధకాలకి ఒకసారికి మన రైల్వే సింగ్ గారు ఇచ్చారండి ఆయన టీంలో ఉన్న వ్యక్తికి. అయితే ఫార్టీ ఇయర్స్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. మన సప్లిమెంట్స్ కొన్ని వాడి మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పి చాలా హ్యాపీనెస్తో ఇవాళ వచ్చారు మన ముందుకి. ఆయన వాయిస్ ద్వారా మనం విందాం. సార్, రైల్వే సింగ్ గారు చెప్పండి, ఏమి ఇచ్చారు?
Good morning Vestige. ఇతను నా దగ్గరికి వచ్చేటప్పుడు ఫస్ట్ అప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఫస్ట్ ఎలర్జీని ఇచ్చాను నేను. ఎలర్జీని ఇచ్చేసి ఒక ఎలర్జీని టూ బాక్సెస్ వాడారు. అతను అప్పుడు బిజీలో ఉన్నాను, మిగతా సప్లిమెంటరీ నేను తీసుకోలేను అన్నారు. తర్వాత నేను ఫుడ్ ప్యాక్ ఇచ్చాను. ఫుడ్ ప్యాక్ ఏమో టాక్సిన్, ఫుడ్ ప్యాక్ టాక్సిన్ నీమ్ ఆమ్లా ఇచ్చాను. నీమ్ ఆమ్లా ఇచ్చేటప్పుడు అతని రిజల్ట్ కొద్దిగా బాగానే ఉంది అన్నాడు. తర్వాత ఫస్ట్ నాకు నిన్న వచ్చి చూపించాడు. ఇతను ఈ ఈ వాడి ఫుడ్ ప్యాక్ ఒక బాక్స్ వాడారండి. టాక్సిన్ ఒక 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 టాక్సిన్ మాత్రం ఒక క్యాప్సూల్, ఒక డబ్బా సిక్స్టీ క్యాప్సూల్ వాడారు. ఈ సిక్స్టీ క్యాప్సూల్ వాడేసిన తర్వాత నా నా దగ్గరికి వచ్చారు. వన్ మంత్ అయిందండి. వచ్చేటప్పుడు అతను కాలు చూడండి ఎంత నీట్గా ఉంది సార్.
మీకు ఎలా ఉంది సార్? మీ ఫీలింగ్ చెప్పండి సార్.
సార్, వెస్టీజ్లో నేను నాకు పైలేరియా బోధకాలు నలభై సంవత్సరాల నుంచి ఉన్నది. ఇంగ్లీష్ మందులు వాడాను కానీ దానివల్ల నాకు అప్పటికప్పుడు తాత్కాలికంగా తగ్గి మళ్ళీ కాలు వేసుకోవడం, నీరు కారిపోవడం, కాళ్ళు ఫ్యాట్ అంతా చచ్చిపోయి అది స్మెల్ రావడం ఇది అవుతుంటే మా సార్ శ్రీనివాసరావు గారు వెస్టీజ్లో మా సిస్టర్ ద్వారా సార్ పరిచయం అయ్యి, మీకు బోధకాలకి మంచి మందు ఉన్నదండి, మీకు ఏం పర్వాలేదు, మీకు తగ్గుతుంది, ఆ మందులు వాడితే, ఆ వెస్టీజ్లో మందులు వాడితే నీకు చాలా.
సార్ చూడండి.
నా కాలు ఇంతలా ఉండేదండి, ఇంతలా ఈ పాదం అంతా బ్లాక్ అయిపోయి ఇదంతా ఊసిపోయేదండి. నీటిలో తడిసినా బాగా తడిసినా స్నానం చేసినా కాలు వస్తుంది. ఇప్పుడు వెస్టేజ్ వల్ల ఆ మెడిసిన్స్ తీసుకోవడం వల్ల నాకు మళ్ళీ నార్మల్గా నా కాలు నాకు ఇది వచ్చిందండి, రిజల్ట్ వచ్చింది. మరి మా శ్రీనివాసరావు గారు వారు చెప్పడం వల్ల నాకు ఎంతో మేలు జరిగింది వెస్టేజ్ వల్ల.
Thank you
మరి నేను ఎంతో గర్వం పడి ఎదుటి పది మంది చెప్పాలనే ఆశతో నేను ఇక్కడికి వచ్చానండి.
thank you sir, thank you
దానివల్ల మరి మా శ్రీనివాసరావు గారు, మా వెస్టేజ్ కంపెనీ సార్ అందరి దయ వల్ల మరి ఇంకా ముందు ముందుకు మంచిగా ఈ బోధకాలు ఉన్న వాళ్ళకి ఇది తెలుసుకొని అనేక ఆ మెడిసిన్స్ వాడితే వెస్టేజ్ వల్ల మరి ఆ మిగతాలు కూడా ఆ నార్మల్ రిజల్ట్స్ వస్తుందని నేను ఎంతో నమ్మకంగా చెప్తున్నానండి. చాలా వాస్తవం ఇది. మరి తెలంగాణ నాకు వచ్చిందంటే చాలా happy అని ఫీల్ అవుతున్నానండి.
happy sir, thank you sir. Sir వాడిన ప్రోడక్ట్ చూడండి లీడర్స్ అందరూ కూడా. L-arginine, food patches, Toxiclean, amla, neem and krill oil. Okay, thank you leader.